ఇంతకు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఎక్కడ ఎక్కడ అని అందరి నోటా ఇదే ప్రశ్న ఉద్భవిస్తోంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్కు త్రివిక్రమ్ శ్రీనివాస్కు మధ్య ఉన్న స్నేహం అంతా ఇంతా కాదు. ఆయన తన ఫిలాసఫర్ గురువు అనే దశలో కూడా ఒకసారి పవన్ కళ్యాణ్ చెప్పినట్టు గుర్తు. అలాంటి పవన్ కళ్యాణ్ మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఘన విజయం సాధించడం, ఆ తర్వాత ఢిల్లీకి వెళ్ళడం, ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, ఈ కార్యక్రమాల్లో ఎక్కడా త్రివిక్రమ్ శ్రీనివాస్ కనిపించలేదు. కనీసం ఆయనకు అభినందనలు చెప్పినట్టో పుష్పగుచ్చం ఇచ్చినట్టో మనకు ఎక్కడా ఏ దృశ్యము కనిపించలేదు. దీన్ని బట్టి త్రివిక్రమ్ శ్రీనివాస్ ఎక్కడున్నాడు అనే ప్రశ్న అందరికీ ఒక సస్పెన్స్ థ్రిల్లర్లా కనిపిస్తోంది. త్రివిక్రమ్ శ్రీనివాస్ పవన్ కళ్యాణ్ మధ్య ఎంతో గొప్ప స్నేహం ఉంది. ఒక్కోసారి ఆయన ఎన్నో రకాల ఉపన్యాసాలు, పరిస్థితులపై రోజు చర్చించుకునేవారని తెలిసింది. ఇలాంటి తరుణంలో ఇద్దరి మధ్య ఏమైంది అనే ఒక ప్రశ్న అందరిలో తలెత్తుతోంది. త్రివిక్రమ్ శ్రీనివాస్ లాంటి మేధావి ఈ మధ్య ఎక్కడా కనిపించడం లేదు. గుంటూరు కారం సినిమా ఫ్లాప్ అయిన తర్వాత ఆయన ఎక్కడా దర్శనమిచ్చిన సందర్భాలు లేవు. తన అత్యంత ప్రియమిత్రుడు పవన్ కళ్యాణ్ ఘన విజయం సాధించిన తరుణంలో కూడా ఆయన కనిపించకపోవడంతో అందరూ త్రివిక్రమ్ ఎక్కడ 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 అని ప్రశ్నిస్తున్నారు. దీనికి సమాధానం త్రివిక్రమ్ శ్రీనివాసే చెప్పాలి.